Hi friends, welcome to Madhurima Boutique. చూడండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషను. మనము ఇలా టాజిల్స్ వచ్చాయి డిఫరెంట్గా శారీకి అయితే. లినిన్ శారీ మనం ఇలా లీఫ్ షేప్ ఇచ్చేసామండి. ఫ్రంట్కి వచ్చేసి హ్యాండ్ ఉండదు, షోల్డర్ ఉండదు. ఇలా బఫ్ స్టైల్లో హ్యాండ్ లాగే ఉంటుంది వేసుకుంటే. ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాం చూడండి. నెక్ కూడా ఇదైతే ఫ్రాక్ అండి, ఫుల్ గేరా వచ్చేసింది. బ్యాక్ నెక్ పార్ట్ కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము. జిబ్బు చూడండి, ఆర్మ్ హోల్ కింద వరకు ఉంటుంది, వెస్ట్ పార్ట్ కింద వరకు. ఇలా డిఫరెంట్గా ఫుల్ హ్యాండ్కి చిన్నగా ఎలాస్టిక్ ఇచ్చేసాము. ఇది కూడా crop top చూడండి, ఎంత నీట్గా వచ్చేసాయో ఫ్రిల్స్ అయితే చాలా లుక్కీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనం ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని టోటల్ ఇలా మనము వర్క్ ఇచ్చేసాము బాడీ పార్ట్ అంతా కూడా. బ్యాక్ కూడా ఇలా డిఫరెంట్ నెక్ షేప్తో లెహంగాలో వచ్చిన బార్డర్ని ఇలా యూజ్ చేసేసి మనము టోటల్ ఇలా వర్క్ చేసేసాం చూడండి. ఎడ్జ్ పార్ట్లో ఎంత లుక్కీగా వచ్చేసిందో. ఇది చూడండి, కాలర్ నెక్, కాలర్ నెక్కి ఇలా హోల్ వచ్చేసింది. బ్యాక్ అయితే బాదం షేప్ ఇచ్చేసాము. షార్ట్ హ్యాండ్ అండి. ఎంత డిఫరెంట్గా ఉన్నాయి ఇవైతే తాడపత్రి కస్టమర్స్వి. ఫస్ట్ సంధ్య యుఎస్ నుంచి అండి తన ఆర్డర్ అయితే. ఇవన్నీ మన లోకల్ ఆర్డర్సే. ఇది చూడండి, మనము స్కాలప్లోనే డిఫరెంట్గా టోటల్ పైపింగ్ ఇచ్చేసాం చూడండి. నెక్కు డిఫరెంట్ నెక్ షేప్లో అంతా కూడా పైపింగ్ ఇచ్చేసాం. ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఫినిషింగ్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. ఎల్బో హ్యాండ్ ఇచ్చేసాం. ఇది కూడా మనము హై నెక్లోనే బ్యాక్ ఇలా చిన్నగా కీ హోల్ ఇచ్చి ఫ్రంట్ హుక్స్ ఇచ్చేసామండి. ఎల్బో హ్యాండ్ ఉంది. Okay friends, bye.